పోలీస్ అమరవీరుల త్యాగం వెలకట్టలేందని, చిరస్మరణీయమని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి కొనియాడారు. ప్రతి ఏటా అక్టోబర్ 21న దేశవ్యాప్తంగా నిర్వహించే పోలీస్ సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఎస్పీ నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన సంస్మరణ దినోత్సవానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల బలిదానం దేశానికి గర్వకారణమని కొనియాడారు. పోలీసు శాఖ అందిస్తున్న సేవలు సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణలో ప్రాణాలు సైతం పణంగా పెట్టి పోలీసులు అందిస్తున్న సేవలు అత్యంత విలువైనవని కలెక్టర్ ప్రశంసించారు. దేశ సరిహద్దుల్లో 1959లో జరిగిన చైనా దళాల దాడిలో ప్రాణాలు కోల్పోయిన 10 మంది వీరుల స్మారకార్థం సంస్మరణ దినోత్సవం జరుపుకోవడం మనందరి బాధ్యతని కలెక్టర్ అన్నారు. వారి ధైర్య సాహసాలు, దేశభక్తి భావితరాలకు ఎంతో మార్గదర్శకమన్నారు. అనంతరం జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి మాట్లాడుతూ దేశ అంతర్గత భద్రతను కాపాడుతూ చట్టాన్ని అమలు చేస్తూ ప్రాణాలు కోల్పోయిన పోలీస్ అమరవీరుల త్యాగాలను ప్రతి ఒక్కరూ విధిగా స్మరించుకోవాలని జిల్లా ఎస్పీ సూచించారు. పోలీసు ఉద్యోగం కేవలం విధి నిర్వహణ మాత్రమే కాదని ప్రజలకు సేవ చేసే మహత్తర అవకాశంగా ప్రతి పోలీసు భావించాలన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో జవాన్లు చేస్తున్న కృషి వెలకట్టలేందన్నారు. వారి నిస్వార్థ సేవ మరియు త్యాగాలు జిల్లా పోలీసులకు నిత్యస్ఫూర్తిగా నిలుస్తాయని జిల్లా ఎస్పీ అన్నారు. అమరవీరుల కుటుంబాలకు అన్ని విధాలా అండగా ఉంటామని ఎస్పీ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ డీఎస్పీలు Srinivas Reddy, Srinivas, Balakrishnareddy, DCRB DSP Janaiah, DTC DSP Srinivasulu, RDSP Veeresh, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విధి నిర్వహణలో, పవిత్రమైన విధి నిర్వహణలో వారి యొక్క అసలు బాసినారు. అందులో ఒక అడిషనల్ ఎస్పీ ర్యాంక్ ఆఫీసర్, ముగ్గురు.
రిహర్సల్ వారు లాస్ట్ పోస్ట్ వాయిస్తున్నారు.
షార్ట్ రన్స్ ఇవి కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రజలు, యువతులు అండ్ పోలీసు వారు కూడా పెద్ద సంఖ్యలో మనం దీంతో పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా భావిస్తున్నాం. అదే కాకుండా ఇంకా మనకు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కూడా మనం నెక్స్ట్ 2 రోజుల్లో చేయబోతాము. ఇక్కడ పరిగి, తాండూర్ అండ్ వికారాబాద్ గౌరవ కలెక్టర్ గారు మనకు ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేసినందుకు వారికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ, మరియు ఇక్కడికి పోలీస్ సిబ్బంది వచ్చిన వారందరికీ కూడా డిఎస్పీస్, ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్ మరియు మన సిబ్బంది అంతా వీరుల సంస్మరణ దినోత్సవ సందర్భంగా అక్టోబర్ 21 మనము ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఇది చైనా సరిహద్దు ప్రాంతంలోని లడక్, అక్సాయ్ చిన్ ప్రాంతాలు మనకు చాలా కీలకమైనవి. సో అటువంటి ప్రాంతంలో చైనా 1959లో అక్కడ మన సిఆర్పిఎఫ్ బలగాలు గస్తీ చేస్తున్న సందర్భంగా హాట్ స్ప్రింగ్స్ అనే ప్రాంతంలో ఈ కరణ్ సింగ్ మనకు ఆయన డిఎస్పిగా తన బృందంతో ఆ గస్తీ నిర్వహించడం జరుగుతున్నది అక్కడ. సో అప్పటికి ఇంకా మనకు ఈ ఐటీబీఎఫ్ కానీ లేదంటే మనకు బిఎస్ఎఫ్ అటువంటి ఇంకా అప్పటికి మనము మన దగ్గర బలగాలు లేవు. సో అటువంటి సందర్భంలో ఒక్కసారిగా చైనా ఈ హాట్ స్ప్రింగ్స్ అక్సాయ్ చిన్ ప్రాంతంలో ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకోవాలనే దురుద్దేశంతో ఒక్కసారిగా మన పోలీస్ సిఆర్పిఎఫ్ బలగాలపైకి తిరగబడడం జరిగింది. దాంతో దాదాపు 21 మందితో పోలీసు సంబంధించిన రెజిమెంట్ నుంచి కరణ్ సింగ్ గారు అక్కడ విధులు నిర్వహించే సందర్భంలో దాదాపు 10 మంది వరకు అక్కడ అమరులవడం జరిగింది. సో ఈ హాట్ స్ప్రింగ్స్ అనేది మన అమరుల త్యాగాలకు చిహ్నంగా నిలుస్తుంది ఈరోజు. సో అదేవిధంగా మన భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో, అది కాశ్మీర్ కావచ్చు, మనకు ఈశాన్య ప్రాంతాలు కావచ్చు, అక్కడే కాకుండా మన సెంట్రల్ ఇండియాలో భాగంగా కూడా మనము చూసినాము. 1970 నుంచి దాదాపు మన భారతదేశంలో ఈ నక్సలిజం, మావోయిజం అని చాలా సంవత్సరాలు ఈ మనకు లాండ్ ఆర్డరు, శాంతి భద్రత భయించకుండా, అదే కాకుండా అభివృద్ధికి కూడా విఘాతం కలిగిస్తూ చాలా సంవత్సరాలు మనం బాధ పెట్టింది. మనము ఈ మధ్యనే చూసాము దాదాపు.
ఎప్పుడైనా మనకి చైనా బార్డర్లో ఎప్పుడైనా China was trying to encroach upon our territory, వాళ్ళు ఎప్పుడైనా ట్రై చేశారు. అప్పుడు యాక్చువల్గా అక్కడ స్పెసిఫిక్ ఫోర్సెస్ లేకుండా రిజర్వ్ పోలీస్ ఫోర్స్, పోలీస్ ఒక వాళ్ళ యంత్రంతో డిఎస్పీ గారు అప్పుడు ఉండే 21 అక్టోబర్ నాడు 20 హాట్ స్ప్రింగ్లో అక్కడ పోయి ప్రొటెక్ట్ చేయడం జరిగింది. సో దాంతో మనము ప్రతి ఇయర్ ఇది మనం జరుపుతూ ఉంటాము. నేషన్ వైడ్గా ఎంతమంది police people while in the honour of the duty, in the line of duty వారు ఒక ప్రాణాలని కోల్పోతారు. వారిని ఒక స్మరించి వాళ్ళని గౌరవిస్తాము మనము ఎవ్రీ ఇయర్ 21 అక్టోబర్. మనము కూడా చూస్తాము, మనము మజిస్ట్రేరియల్ పవర్స్ ఉంటాయి, సివిల్ డిపార్ట్మెంట్ మన ఒక భారత్ యంత్రాంగంలో, ప్రజాతంత్రంలో అన్ని పవర్స్, ఒక మజిస్టీరియల్ పవర్స్ సివిల్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. కానీ లా అండ్ ఆర్డర్ భద్రత కానీ ఒక మహల్ క్రియేట్ చేయడం, ఒక ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయడం, దాంతో లా అండ్ ఆర్డర్ పని చేయవచ్చు, వాళ్ళ వాళ్ళ యంత్రాంగం పని చేయవచ్చు. అది పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారానే సాధ్యమవుతుంది. Police department gives a ring of fence to the civil department. వారు ఒక రింగ్ ఆఫ్ ఫెన్స్ ఇస్తారు. ఆ రింగ్ ఆఫ్ ఫెన్స్ లోపల ఉన్ననే మనము సివిల్ డిపార్ట్మెంట్స్ అన్ని పని చేయగలుగుతాయి.